సాధారణంగా పూజ చేసే సమయంలో తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. మనం ప్రతిరోజు దేవుడికి పూజ చేస్తూ ఉంటాం. మన కోరికలను దేవుడికి నివేదించటానికి సులువైన మార్గం పూజ. సాధారణంగా పూజ అనేది వారి కుటుంబ పద్ధతులు, ఆచారాలను బట్టి చేస్తూ ఉంటారు. పూజను ఒక పద్ధతి ప్రకారం చేయాలి. పూజ చేసే సమయంలో కొన్ని తప్పులు తెలియక చేస్తూ ఉంటారు. కామన్గా అందరూ చేసే ఈ తప్పుల గురించి తెలుసుకుని సరిదిద్దుకుందాం. ముఖ్యంగా రెండు తప్పులను చేస్తూ ఉంటారు. ప్రతిరోజు దేవుడికి పువ్వులను పెడతాం. ఆ పువ్వుల్ని మరుసటి రోజు తీసేసి కాలువలో కానీ పారుతున్న నీటిలో కానీ వేయాలి. అంతేకాని చెత్తబుట్టలో ఎటువంటి పరిస్థితుల్లోనూ వేయకూడదు. అలా చేస్తే మహాపాపం. ఎందుకంటే దేవుడికి పెట్టిన పువ్వులు చాలా పవిత్రమైనవి. అందువల్ల దేవుడికి పెట్టిన పువ్వులు మరియు ఒత్తులు లాంటి వాటిని కూడా నీటిలో నిమజ్జనం చేయాలి. ప్రతిరోజు కాలువకి వెళ్ళి నిమజ్జనం చేయటం కుదరదు కాబట్టి ప్రతిరోజు తీసేసిన పువ్వులను ఒక కవర్లో వేసి ఓ పక్కన పెట్టి మంగళవారం, శుక్రవారం కాకుండా 15 రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ మీ వీలుని బట్టి ఆ పువ్వులను కాలువలో నిమజ్జనం చేయవచ్చు. పూజ పూర్తయ్యాక నైవేద్యం పెట్టి హారతి ఇస్తూ ఉంటాం. హారతి ఇచ్చాక 2 నిమిషాలు స్వామికి తినే సమయంగా ఉండటానికి దేవుడి గది నుండి బయటకు రావాలి. ఆ తర్వాతే దేవుడి దగ్గర ప్రసాదం తీసుకోవాలి. ఈ విధంగా చేస్తే దేవుడి అనుగ్రహం తొందరగా దక్కుతుంది. అంతేకాక కుటుంబం సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు.